Hi friends, welcome back to Subha's kitchen. ఈరోజు నేను వేడివేడి అన్నంలో కాస్తంత కమ్మటి నెయ్యి వేసుకుని ఈ beerakaya కొత్తిమీర పచ్చడి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. ఈరోజు నేను beerakaya కొత్తిమీర పచ్చడి చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది, చాలా కమ్మగా ఉంది. మీరు కూడా ప్రాసెస్ చూసి ఒకసారి ట్రై చేసేయండి, ఓకేనా? ఇప్పుడు మరి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా మరి? ఓకే, చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి, ఓకేనా? కమ్మ కమ్మని beerakaya కొత్తిమీర పచ్చడి రెడీ. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, ఓకేనా? చూడండి, ముందుగా మనం beerakaya pachadi కోసం బీరకాయలు అయితే రెడీ చేసుకుంటున్నాము. చూడండి, ఇలాగ తొక్కలో పూర్తిగా తీయకపోయినా పర్లేదు, కానీ మనకి మధ్యలో ఇలా కనుకలా ఉంటాయి కదా, ఇవి తీసేసుకుని తొక్కు ఉంచేసుకుంటే సరిపోద్ది. ఇంకోటి ఏంటంటే మనకి తొక్క పూర్తిగా తీసేసుకుని బాగా క్లీన్ చేసుకుని తొక్క పచ్చడి కూడా చేసుకోవచ్చు. అందుకే నేను ఇంకా తొక్క తీయకుండానే తొక్కతో పాటు పచ్చడి చేస్తున్నాను, ఓకేనా? ముందు మనం బీరకాయలను అయితే రెడీ చేసుకుందాం. చూడండి, నేను బీరకాయలు అయితే రెడీ చేసుకున్నాను. చిన్న చిన్న పెద్ద అయినా పర్లేదు, మనం మగ్గించుకుంటాం కాబట్టి త్వరగానే మగ్గిపోతాయి. పెద్దవి కోసుకున్నా పర్లేదు. అలాగే బీరకాయలు, కొత్తిమీర చిన్న కట్ట తీసుకున్నాను, మీడియం సైజు 2 టమాటాలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ పెద్ద ముక్కలుగా కోసుకోవాలి. అలాగే ఒక 10 పచ్చిమిర్చి, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ వేరుశనగ పలుకులు, అలాగే వెల్లుల్లి, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. మనకి beerakaya pachadi కావలసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇవే, ఓకేనా? ఇప్పుడు మన పచ్చడి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం, ఓకేనా? చూసారు కదా, మనకు కావాల్సినవి, పచ్చడి కావాల్సినవి బీరకాయలు, కొత్తిమీర, టమాటా, ఆనియన్స్, ఓకేనా? ఇప్పుడు మనం పచ్చడి ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, నేను ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ ప్యాన్ పెట్టేసుకుని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. అందులో 1.5 స్పూన్ ధనియాలు వేస్తున్నాను. అలాగే 1 స్పూన్ జీరా వేస్తున్నాను. అలాగే 1 స్పూన్ పల్లీలు. ఇవన్నీ బాగా వేపుకుందాము. ఇప్పుడు మనం వెల్లుల్లి వేసుకోవచ్చు. ఒక 8-10 వెల్లుల్లి తీసుకున్నాను నేను. 8 నుంచి 10 వరకు తీసుకుంటే సరిపోద్ది మనకి వెల్లుల్లి. ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేసేసుకోవచ్చు, ఒక 10, అంటే మనకి కారం తగ్గట్టు వేసుకుంటే సరిపోద్ది. ఇవన్నీ బాగా వేపుకుందాము. మనకి పచ్చిమిర్చి అనేది బాగా మగ్గిపోవాలి. చూడండి, మనకి ఇవన్నీ బాగా వేగిపోయి, పచ్చిమిరపకాయలు చూడండి బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు మనం తీసుకుని పక్కన పెట్టేసుకోవచ్చు.
ఇప్పుడు వేరే ప్యాన్ పెట్టుకుని అందులో ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటే సరిపోద్ది. నేను 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ కాగిన తర్వాత మనం బీరకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకుందాము. ఇందులో వేసేసుకుని బాగా మగ్గించుకోవాలి మనము బీరకాయ ముక్కల్ని. మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు మగ్గించుకుంటే మనకి బీరకాయ ముక్కలు అనేది బాగా మగ్గిపోతాయి. ఓకేనా? చూడండి, మనకి బీరకాయ ముక్కలు మగ్గుతున్నాయి కదా. ఇప్పుడు మనం టమాటా వేసేసుకోవచ్చు. టమాటా అలాగే ఆనియన్స్ కూడా వేసేసుకుని బాగా మగ్గించుకుందాం. ఇవి కూడా ఇవి బీరకాయ ముక్కలతో పాటు కలిపి మగ్గించుకోవాలి బాగానే. ఒక 5 నిమిషాలు ఇలా మగ్గించుకుందాం. ఓకేనా? చూడండి, ఇవి మగ్గుతున్నాయి కదా. ఇవి మగ్గేటప్పుడే మనం కొత్తిమీర వేసేసుకోవాలి. నేను చిన్న కట్ట తీసుకున్నాను. అలాగే నిమ్మకాయ, చింతపండు చిన్న కొద్దిగా నీళ్ళు వేసి ముందుగా నానబెట్టుకుంటే సరిపోద్ది. ఓకేనా? అవి కూడా వేసేద్దాం. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసి నీరంతా ఇంకిపోయేంత వరకు బాగా మగ్గించుకుందాం. ఓకేనా? చూడండి, మనకు అన్నీ మగ్గిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని దీన్ని బాగా చల్లారనిద్దాము. బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఓకేనా? మనకి ఇవి చల్లారేలోపు ముందుగా మనం వేపు పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, వేరుశనగలు అవి మిక్సీ పట్టుకుందాం. ఇందులోనే సాల్ట్ వేసేసుకుందాము. మనకు టేస్ట్ తగ్గ సాల్ట్ వేసేసుకుని ఫస్ట్ ఇవి మిక్సీ పట్టుకుందాం. చూడండి, అయితే మిక్సీ పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడు ఇవి వేసేసుకుంటున్నాను. ఇవి వేసేసుకున్న తర్వాత ఆపి ఆపి మిక్సీ పట్టుకుంటే మనకి పచ్చడి అనేది బాగా మెత్తగా కాకుండా తినడానికి బాగుంటుంది. అంటే బరకగా ఉండి తినడానికి బాగుంటుంది మనకి. ఇప్పుడు ఇదంతా ఈ మిశ్రమం అంతా మనం ఇందులో వేసేసుకుందాము. చూడండి, మొత్తం అంతా మిశ్రమం ఇందులో వేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఆపి ఆపి మిక్సీ పట్టుకుందాం బరకగా. అప్పుడు మనకి బాగుంటుంది పచ్చడి, బాగా మెత్తగా లేకుండా. ఓకేనా? ఇంకోటి ఏంటంటే మనం ఇందులో వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ అందులో ఉన్న వాటర్ సరిపోద్ది, బీరకాయకి ఉన్న వాటర్ సరిపోద్ది. లూజ్గా కావాలి అనుకుంటే మీరు కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవచ్చు. చూడండి, పచ్చడి ఇలాగా ఇలా బరకగా మనకి మిక్సీ పట్టేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు దీనికి మనం పోపులు పెట్టుకోవచ్చు. ఓకేనా? చూడండి, ఇలా మరీ గట్టిగా కాకుండా మరీ పలుసుగా కాకుండా ఇలా పెట్టుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మనం పోపులు పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను అదే ప్యాన్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ పచ్చెనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. ఇవి బాగా వేపుకుందాము. పప్పు బాగా కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. చూడండి, పప్పులు వేగిపోయిన తర్వాత మనం తొక్క తీసుకున్న ఒక 5-6 ఎల్లుల్లి వేసుకోవాలి. అలాగే ఒక 3 ఎండుమిర్చి చీల్చుకుని వేసుకోవాలి. అలాగే ఒక 4-5 రబ్బలు కరివేపాకు. ఇవి కూడా బాగా వేపేసుకుందాం మనం.
చూడండి, మనకు అన్నీ ఏగిపోయినాయి కదా. ఇప్పుడు మనం లాస్ట్లో పచ్చడి వేసే ముందు ఒక చిటికెడు ఇంగు వేసుకుందాం. ఇంగు వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాం. చూడండి, మనకు పోపులన్నీ బాగా ఏగిపోయాయి కదా. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని వేసేద్దాం. వేసేసి ఒకసారి బాగా కలిపేసుకుందాము. కమ్మ కమ్మగా భలే స్మెల్ వస్తుంది. చూడండి, మనకు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని దించేసుకుందాము. చూడండి, ఫైనల్లీ మనకి beerakaya pachadi అనేది రెడీ అయిపోయింది. beerakaya కొత్తిమీర పచ్చడి చూసారు కదా, చాలా చాలా సింపుల్ కదా ప్రాసెస్ అనేది. మీరు కూడా ట్రై చేసేయండి. చూడండి, చాలా స్మెల్ అయితే కమ్మగా భలే వస్తుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని పచ్చడి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thank you for watching.